మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ భద్రాని, చిత్రపురి సాధన సమితి ప్రధాన కార్యదర్శి. గత మూడు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి స్కామ్ అది. చిత్ర పరిశ్రమలో నిజమైన సినిమా కార్మికులకు న్యాయం జరగట్లేదని చెప్పేసి గల్లీ నుండి ఢిల్లీ దాకా మనం మీ అందరి మద్దతుతో పోరాడడం జరిగింది. ఈరోజు అవినీతి పరులంతా కూడా జైల్లో ఉన్నారు. ఆ అవినీతి పరులను కాపాడడానికి ఒక పక్క బరందుపీతి, ఇంకో పక్క అవినీతి, ఇంకో పక్క కులం కార్డుని, అధికారం కార్డును ఉపయోగించేసి శతవిధాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన V five news channel ద్వారా యావత్ తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర న్యాయస్థానాలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి వాళ్ళని కనుక మీరు బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తే దొంగల్ని దోచుకోవడానికి రాష్ట్రం మీదకి వదిలేసినట్టు అవుతుంది. ఆ దొంగలే రేపు చట్టసభలు అడుగుపెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థను మొత్తం కూడా భ్రష్టు పట్టించే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ సంబంధం లేకుండా ఆఫీస్ బాయ్గా ఎంటర్ అయిపోయి ఈరోజు చిత్ర పరిశ్రమలో గత ప్రభుత్వం మా మీద అనేక రకాల అక్రమ కేసులు పెట్టింది. గత ప్రభుత్వం మేము మాట్లాడితే మా మీద దాడులు చేసింది. గత ప్రభుత్వం మేము మాట్లాడితే మా ప్రాణాలు కూడా తీయడానికి వెనుకడుగు వేయలేదు. కానీ ఈరోజు ప్రజా ప్రభుత్వం, తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవంతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతకి తెలంగాణలో ప్రజాస్వామ్యం ఇప్పుడిప్పుడే పురుడు పోసుకుంటున్న ఈ కీలక సమయంలో ఈరోజు చిత్రపురి అవినీతి పరులని జైల్లో వేయించారు. దానికి మొత్తం కూడా ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి, చిత్ర పరిశ్రమ లక్ష మంది తెలుగు సినీ పరిశ్రమ కార్మికుల తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం, వారికి జేజేలు చెప్తా ఉన్నాం. మీ ప్రభుత్వం పది కాలాల పాటు చల్లగా ఉండాలి. ఈ అవినీతి పరులు అసలు బయటికి రావద్దు. అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. వారికి సహకరించిన వాళ్ళని అధికారికంగా, అనధికారికంగా ఎవరెవరు సహకరించారో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి అక్కడ ప్రభుత్వంలో ఎవరెవరు ఏమేం చేశారో వాళ్ళందరి ఆస్తుల మీద కూడా మీరు ఎంక్వైరీ చేయించాలి, సిబిఐ ఎంక్వైరీ చేయించాలి, ఆ ఆస్తులను జప్తు చేయాలి. చిత్రపూర్లో ప్రభాకర్ రెడ్డి గారు కలలుగన్నటువంటి నిజమైన సినిమా కార్మికులకి ఇండ్ల సాధన కోసమే చిత్రపురి సాధన సమితి పనిచేస్తూ ఉంది. అందుకోసం మా అధ్యక్షులు కస్తూరి శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క మూడు సంవత్సరాలుగా ఆయన జీవితాన్ని, ఆయన వ్యక్తిగత జీవితం మీద, ఆయన కెరియర్ మీద కూడా దెబ్బ కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జరిగిన తప్పులు జరిగిపోయినాయి. ఇప్పటికైనా కూడా మీరందరూ కూడా మంచిగా, మంచి మనసుతోటి, మానవీయ సమాజంతో ఈరోజు చిత్ర పరిశ్రమ జరుగుతున్న ఈ దోపిడీ మీద ప్రతి ఒక్కరు కూడా నోరు విప్పాలి. ఈరోజు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా దోపిడీదారులు, కూనీకోర్లు, ఈ యొక్క లంగలు లఫాంగులంతా కూడా ఈరోజు ఆ దోపిడీదారులకి వత్తాసు పలుకుతూ ఈరోజు కోర్టు చుట్టూ, కోర్టు గుమ్మం చుట్టూ తొక్కుతా ఉన్నారు బెయిల్ కోసం. వాళ్ళ గినుక బెయిల్ వస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మళ్ళీ ఈ చిత్రపురి స్కామ్ మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చే మెసేజ్ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దయచేసి మీ యొక్క పీపీ తరపు నుంచి గట్టిగా వాదించాలి. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చిన వెంటనే కస్తూరి శ్రీనివాసును, నన్నో ఇంకొకరినో చంపే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మా ప్రాణాలు కూడా రక్షించాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికే మాకు అనేక బెదిరింపు కాల్స్, అనేక మెసేజ్లు కూడా పంపుతా ఉన్నారు. ఆయన ఏదో సంఘ సంస్కర్తలాగా, ఆయనే తెలంగాణ సాధించినట్టుగా వల్లభనేని అనిల్ గారు, ఆయన బృందం మొత్తం కూడా ఈరోజు మాకు నన్ను కస్తూరి శ్రీనివాస్ గారిని బయటకు వచ్చినాక చంపే ప్రమాదం ఉంది కాబట్టి మా ప్రాణాలైనా కాపాడడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దయచేసి రేవంత్ రెడ్డి అన్న, మనం గతంలో అనేక పోరాటాల్లో కలిసి కూడా వేదిక పంచుకున్నాం. మీరు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కోరుకున్న వాళ్ళల్లో నేను కూడా మీ తమ్ముడుగా ఒకటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్న, మీ పరిపాలన ఈ అవినీతి పరులని, దోపిడీదారులని, దొంగలని, ఈ నీచుల్ని, నికృష్టుల్ని, ఈ సంఘ విద్రోహ శక్తుల మీద చట్టపరమైనటువంటి ఉక్కుపాదం మోపాలి. అందుకోసం మీకు ప్రజలు తప్పకుండా బాసర నిలుస్తారు. మీరు ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ విద్యార్థి నాయకుల యొక్క ఆశయాల కోసం కాపాడడం కోసం మీరు ఆనాడు ముందు వరుసలో ఉండి పోరాడారు. అనేక జైళ్ళకు వెళ్ళారు, అనేక కొట్లాటలు చేశారు. చివరాఖరి మీ ప్రాణాలను కూడా తెగించి తెలంగాణ తల్లి విముక్తి కోసం మీరు పోరాడి ఈరోజు విజయం సాధించారు. మీ విజయం అనేది తెలంగాణ సమాజం విజయంగా మీరు చెప్పారు. అందుకోసం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఈరోజు ఏర్పడ్డది. ఆ ప్రజా ప్రభుత్వంలో మాలాంటి ఉద్యమకారులని, మాలాంటి పోరాటం చేసిన వాళ్ళని కూడా మీ ప్రభుత్వం కాపాడాలి, మన ప్రభుత్వం కాపాడుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే చిత్రపూర్లో తొంభై శాతం దొంగ ప్లాట్స్, దొంగ అలాట్మెంట్స్ అవినీతి జరిగింది కాబట్టి ఆ అవినీతి మొత్తం కూడా వెళ్ళగక్కించాలి. ఈరోజు మహానుభావుడు ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారి ఆత్మ శాంతించాలంటే ఆ మహానుభావుడు పేద సినిమా కార్మికుల కోసం ఇచ్చినటువంటి ఆ భూములు నిజమైన పేద సినిమా కార్మికులందరూ కూడా మీ సారథ్యంలో ఆ ఇండ్ల పంపకం కొనసాగాలి. మీ చేతుల మీదుగా నిజమైన పేద సినిమా కార్మికులకి చిత్రపూర్లో ఇండ్లు ఇచ్చినప్పుడే వచ్చిన తెలంగాణకి సార్థకత ఉంటుంది. నిజమైన సినిమా కార్మికులు సొంత ఇంటి కలను మీ ద్వారానే నిజం జరుగుతుంది, మీరు మాత్రమే చేయగలుగుతారు, ఇంకా ఏ నాయకుడు చేయలేడని కూడా యావత్ చిత్ర పరిశ్రమ మొత్తం నమ్ముతా ఉంది. కాబట్టి చిత్ర పరిశ్రమ పెద్దలందరూ కూడా ఇప్పటికైనా కూడా మీ వ్యక్తిగత స్వార్థాన్ని పక్కన పెట్టండి. మీరందరినీ కూడా అనిల్ మిమ్మల్ని కొంటా ఉన్నాడు. అనిల్ అంటే మీ అందరికి కావాల్సిన అన్ని సప్లై చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనిల్ అంటే ఆయన సొంత భార్యని చెల్లి పేరు పెట్టి కూడా ఆస్తులు కబ్జా చేశాడంటే ప్రపంచంలో ఏ నీచుడు కూడా ఇంత దారుణంగా ఒడిగట్టడు. కాబట్టి ఇటువంటి నీచుల్ని తప్పకుండా సమాజం వెలేయాలి. ఇటువంటి నీచుల్ని శాశ్వతంగా జైల్లోనే బంధించాలి. ఇటువంటి నీచుల్ని తప్పకుండా చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఆ రోజు తన సొంత భార్య ఉన్నటువంటి అమ్మాయిని కూడా కాదని చెప్పి చెల్లెని పెట్టే చెల్లెని భార్యగా అధికారం కోసం అక్రమాస్తులు సంపాదన కోసం వాడుకున్నటువంటి ఇటువంటి నీచుల్ని తప్పకుండా మీ ప్రభుత్వం శిక్షించాలి. ఇందుకోసం వేం నరేందర్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అద్దంకి దయాకర్ గారు తెలంగాణ ఉద్యమకారులు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వారికి కూడా ధన్యవాదాలు. డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు గతంలో అసెంబ్లీలో మాట్లాడారు, వారికి కూడా ధన్యవాదాలు. సీతక్క గారు ఆమె కూడా మాట ఆమె కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మా పోరాటానికి మొదటి నుంచి వెన్నంటిగా ఉన్నటువంటి V five news channel కూడా చాలా కీలకమైన పాత్ర పోషించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అసలైన పోరాటం ఇక ముందు కొనసాగుతుంది. నిజమైన సినిమా కార్మికులందరి కలలు నిజం చేయడం కోసం ఈ పోరాటం ఉధృతంగా అవుతుంది. ఈ పోరాటంలో నా ప్రాణాలు ఉన్నా పోయినా పర్వాలేదు, ఇదే నా చివరి వీడియో కూడా కావచ్చు. ఈ వీడియో మీరు చూసినా కూడా రేపు నాకు మీరు సంతాపం ప్రకటించినా కూడా ఈ పోరాటాన్ని మీరే ముందుకు నడిపించాలి.
ఈ పోరాటం ప్రజా పోరాటం, ఇది సినిమా కార్మికుల పోరాటం కాబట్టి ఏ క్షణానైనా నన్ను కానీ కస్తూరిని కానీ చంపే ప్రమాదం ఉంది. కాబట్టి కోర్టు దయచేసి మానవత్వంతో వీరికి కఠిన శిక్షలు విధించి న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు మా పోరాటం కొనసాగిద్దని అందరి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. సత్యమేవ జయతి. పేద సినిమా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి. తెలంగాణ అమరవీరులకు జోహార్. ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు మానవత్వంతో అర్థం చేసుకోవాలని అప్పీల్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, ధన్యవాదాలు అందరికీ.